హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. మా ఫ్రెండ్ అయితే ఈ చెట్లు అయితే పంపించిందండి. ఇది ఆక్సిజన్ చెట్టు అంట. ఇదేమో తమలపాకు చెట్టు. అయితే నా దగ్గర తొట్లు లేవు ఆల్రెడీ. తొ నేను తమలపాకు చెట్టు పెట్టిన పెడితే ఫంక్షన్ అప్పుడు ఆ తొట్టిలో ఎవరో దాంట్లో ఏదో పోయకూడదు పోసిండ్రు, అది చెట్టు అయితే ఎండిపోయింది. అయితే మళ్ళీ కావాలరా అని చెప్తే మా ఫ్రెండ్ అయితే పంపించింది. ఇప్పుడు తొట్లు లేవు కదా, ఇప్పుడు చెట్లు అయితే ఎండిపోతాయి అని చెప్పేసి నా దగ్గర ఒక ప్లాస్టిక్ డబ్బానైతే ఉంది. దీంట్లో దీనికైతే హోల్స్ చేయాలి. హోల్స్ ఎలా ఏ విధంగా చేసుకోవాలి ఈజీగా మీకు చూపిస్తా చూడండి. స్టవ్ అంటు పెట్టుకొని మీ దగ్గర ఫోక్ లాంటిది ఉంటే ఇలా బాగా వేడవేనండి. వేడెక్కిన తర్వాత ఈజీగా ఇలా చూడండి ఎంత ఈజీగా దిగుతుందో. సరిపోతుంది. ఇలా హోల్స్ చేస్తే ఏంటంటే మనం వాటర్ పోసినా కిందికి వెళ్ళిపోతాయి, వేర్లు అనేటివి కొంచెం ఫ్రీ అవుతుంది అన్నమాట. దీంట్లో మట్టి పోసి చెట్లు పెడదాం. చూడండి, ఇలానైతే పెట్టిన. తొట్లు తీసుకొచ్చినాక కొంచెం ఎనుకున్నాక తీసి మళ్ళీ వేరే తొట్లలో పెట్టుకుందామని ఇట్లా పెట్టిన. ఓకే అండి, thank you.